చేనేత వస్త్రాలను ఆదరించాలని సిద్దిపేట జిల్లా పరిషత్ చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ శర్మ తెలిపారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని శివంస్ గార్డెన్స్ లో ఏర్పాటు చేసిన చేనేత హస్తకళల ప్రదర్శన కేంద్రాన్ని జడ్పీ చైర్పర్సన్ రోజా శర్మ ప్రారంభించారు. అనంతరం ప్రదర్శనలోని స్టాళ్లను పరిశీలించారు. పలు వస్తువులు కొనుగోలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడారు. భారతదేశంలోని అన్ని రాష్ట్రాలకు సంబంధించిన ప్రసిద్ధ చేతికళా నిపుణులు తయారు చేసిన అనేక రకాల వెరైటీలు కేంద్రంలో ప్రదర్శనకు ఉంచారన్నారు. సిద్దిపేట పట్టణ పరిసర ప్రాంతాల ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
కూడా 3 నెలలకు 4 నెలలకు ఒకసారి ఈ చేనేత హస్తకళను మా సిద్దిపేట ప్రజలందరూ కూడా స్వాగతిస్తారు కనుక, ప్రోత్సహిస్తారు కనుక ఇక్కడ ప్రతిసారి కూడా ఈ చేనేత హస్తకళ ఎగ్జిబిషన్ని పెట్టుకోవడం జరుగుతుంది. గత 4 సంవత్సరాల నుంచి కూడా నేను దీని ప్రారంభోత్సవానికి రావడం జరుగుతుంది. అంటే తను బతుకుతూ ఒక 10 మందిని బతికించే విధంగా జిల్లా సత్యనారాయణ గారు అసోసియేషన్ ద్వారా ఈ చేనేత హస్తకళ ఎగ్జిబిషన్ని మా సిద్దిపేటలో పెట్టి, అంటే వివిధ ప్రాంతాల నుంచి తీసుకొచ్చి మా సిద్దిపేట ప్రజలకు అందుబాటులో జ్యువెలరీ కానీ, అదేవిధంగా పోచంపల్లి క్లాత్స్ శారీస్ కానీ, అదేవిధంగా గద్వాల్ కానీ, ధర్మవరం కానీ, అంటే వివిధ ప్రాంతాల నుంచి పట్టు శారీస్, కాటన్ శారీస్ అవన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ సిద్దిపేట ప్రజలకు అందుబాటులో ఉంచుతున్నందుకు సత్యనారాయణ గారిని, కళాభారతి అసోసియేషన్ వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. సిద్దిపేట ప్రజలకి ఇది ఈరోజు 17th నుంచి మార్చి 4th వరకు కూడా ఇది ఉంటుంది కనుక ఇది అందరు కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే మనం వేరే ప్రాంతాలకు వెళ్ళి తెచ్చుకునే కంటే మన ప్రాంతానికి వచ్చినప్పుడు వాళ్ళని మనం ప్రోత్సహిస్తూ ఉంటే వాళ్ళకి లాభం ఉంటుంది, మనకు కూడా ఒక రకంగా లాభమే. మనం ఆ ప్రాంతాలకి గద్వాలు కానీ కంచి కానీ వెళ్ళి తెచ్చుకునే కంటే అక్కడి నుంచే మన దగ్గరకు వస్తున్నాయి కనుక ఇవన్నీ కూడా సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా సిద్దిపేట ప్రజలకి, చుట్టుపక్కల ప్రాంతాల గ్రామీణ ప్రాంత ప్రజలకు కూడా తెలియజేస్తున్నాను.